Hello hi friends, welcome back to our YouTube channel BRITHIRA vlogs. ఎట్లున్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు అయితే గులాబ్ జామ్స్ అయితే చేస్తున్నాను అన్నమాట. ఇంకా ఎట్లా చేస్తున్నాం కదా, వీడియో చేద్దామని అయితే వీడియో చేస్తున్నాను. కొంచెం లాంగ్ వీడియోస్ అయితే అస్సలు పెట్టట్లేదు కదా ఈ మధ్యన, అందుకే వాచ్ టైం మొత్తం తగ్గిపోతుంది అన్నమాట. అందుకనేసి లాంగ్ వీడియో అయితే పెడుతున్నా. అండ్ నెక్స్ట్ ప్రాసెస్ అయితే గులాబ్ జామ్ ప్రాసెస్ అందరికీ వస్తుండొచ్చు నాకు తెలిసి, ఈ మధ్యన అందరికీ వచ్చు. కాకపోతే ఇంకా నా స్టైల్లో నేను సింపుల్గా చేసేసుకుంటాను. అది కూడా మీతో కొంచెం చెప్తూ ఇంకా మాట్లాడుతూ వీడియో అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఎండ్ వరకు అయితే చూడండి వీడియోనైతే, అస్సలు స్కిప్ చేయకండి ఫ్రెండ్స్ వీడియో. ఇంకా గులాబ్ జామ్కి అయితే ఫస్ట్ అయితే పాకం పెట్టుకుంటున్నాను అన్నమాట. ఇంకా పాకంలో ఇలాచీలు ఉంటే సూపర్ టేస్ట్ కదా, అందుకే ఇలాచీలు అయితే దంచుకుంటున్నా. నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను, ఇంత అయితే ఎప్పుడు చేయలేదనుకుంటా, అందుకే కొంచెం పెద్ద గిన్నె తీసుకున్నాను పాకంకి అయితే. ఇంకా పాకం అయితే ప్రిపేర్ అయిపోయే లోపల ఇంకా మనమైతే పిండి ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ముద్దల్లాగా మంచిగా కలుపుకొని, నేనైతే పిండి ఎప్పుడు పాలేసి కలుపుతాను. ఇక్కడ పిండి కలిపేలోపు బ్రితిర సగం లేపేసేటట్టుంది, పిండి తింటుందన్నమాట. ఇక్కడైతే చూడొచ్చు ఆమె హ్యాండ్ ఎట్లా తీసుకుంటుందో అసలు. నేనైతే పిండిలో ఎప్పుడు పాలేసి కలుపుకుంటాను. మీరు పాలేసి కలుపుకుంటారా, వాటర్ వేసి కలుపుకుంటారా చెప్పండి నాకైతే, కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. నేనైతే పాలతోనైతే కలుపుకుంటాను. ఒకసారేమో వాటర్తో చేశాను, నాకు పగళ్ళు అంత లడ్డూలు సరిగ్గా రాలేనట్టు అనిపించింది. అప్పటి నుంచి ఇంకా వాటర్ ఎప్పుడు యూజ్ చేయను అన్నమాట, చేయాలన్నా భయం అవుతుంది. అందుకే ఎప్పుడు పాలతోనైతే చేసుకుంటాను. ఆల్రెడీ నేను 2-3 సార్లు గులాబ్ జామ్ వీడియోస్ అయితే పెట్టాను, అవి బాగానే వచ్చినాయి వ్యూస్ కూడా. కానీ అంత క్లారిటీ లేవని నేనైతే రిటర్న్ డిలీట్ చేసేసాను అన్నమాట. మళ్ళీ ఫస్ట్ నుంచి లాంగ్ వీడియోస్ మంచిగా తీయాలని అయితే అనుకుంటున్నాను. దానికైతే మీ సపోర్ట్ అయితే ఖచ్చితంగా కావాలి ఫ్రెండ్స్. ప్లీజ్ మీరు ఒక లైక్ చేయండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల నాకు ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ తీయాలనే ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. అండ్ బాల్స్ కూడా చేసేసినాము. బాల్స్ అయితే ఎంత ఒత్తి ఎంత మంచిగా ప్రెస్ చేసి చేస్తే బాల్స్ అంత మంచిగా వస్తాయన్నమాట. అదే మనం ఎట్లనో చేసేసినాం అనుకో పగళ్ళు అయితే వస్తాయి. అక్కడైతే కొంచెం జాగ్రత్తగా చేయాలి బాల్స్ అయితే. అండ్ కొంచెం కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకొని, అది కూడా ఆయిల్ మరీ ఎక్కువ హీట్ ఉండొద్దు, అసలు మీడియం హీట్లోనే మనం బాల్స్ అయితే ఫ్రై చేసుకోవాలి, డీప్ ఫ్రై అన్నమాట. తొందర తొందరగా బాల్స్ ఫ్రై చేసుకోవాలంటే పైన పైన మాడిపోతాయి, లోపల పిండి అట్లనే ఉంటుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకోండి. అండ్ నా బాల్స్ అయితే ఇక్కడ అయిపోతున్నాయి అన్నమాట చాలా మంచిగా. ఫస్ట్ అయితే అన్ని బాల్స్ కిందనే ఉంటాయి, కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆ బాల్స్ అవంతటా అవే పైకి వచ్చేస్తాయి అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో కనిపించినట్టు. అండ్ గులాబ్ జామ్ అయితే అసలు స్వీట్లో ఫస్ట్ గుర్తొచ్చేది గులాబ్ జామే కాబట్టి నేను ఎప్పుడైనా సరే ఇంకా తినాలి అనిపించింది అంటే ఇంకా గులాబ్ జామ్ అయితే ప్రిపేర్ చేసేస్తాను. నాకైతే పెద్ద ప్రాసెస్ అయితే ఏం అనిపించదు అన్నమాట. ఆల్మోస్ట్ ఈ మధ్యలో అందరు చేస్తుండొచ్చు నాకు తెలిసి.
అండ్ లాంగ్ వీడియో కదా, వంట వీడియో అనేసి మీరైతే వీడియోని అస్సలు స్కిప్ చేసి చేయకండి, పూర్తిగా వీడియోని అయితే చూడండి. అప్పుడే మీకు అర్థమవుతుంది నేను మాట్లాడిన మాటలు, నేను చేసిన వంట ఏందో. అండ్ వీడియోస్కి లైక్ ఎందుకు ఇస్తలేరో నాకైతే అసలు అర్థమైతే లేదు. చాలామంది తెలిసిన వాళ్ళే సబ్స్క్రైబర్స్ కాబట్టి మనం ఇచ్చే ఒక లైక్లో ఏడ ఫేమస్ అయిపోతుందో, ఏడ డబ్బులు వస్తాయో అనేసి లైక్ ఇయ్యరు. ఆ విషయం అయితే నాకు తెలుసు. మీరు ఎలాగో వీడియోస్ చూస్తారు, చాలామంది వీడియోస్ చూస్తున్నారు, కానీ లైక్ ఎందుకు ఇవ్వరు? కావాలని లైక్ చేయట్లేదు. ప్లీజ్, నేను మీరు ఇచ్చే ఒక లైక్లో నేనేం పెద్దగా ఎదిగిపోను. లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అండ్ నేను ఎలాంటి వీడియోస్ చేయాలో మీరు కామెంట్ చేయండి. వీడియో చూసిన తర్వాత కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మీరు ఏ వీడియోస్ చేయాలనుకుంటున్నారో ఆ వీడియోస్ అయితే నేను ఖచ్చితంగా చేస్తాను. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్ మరి.